ఐదేళ్ల అనంతరం తొలిసారిగా జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం గరం గరంగా సాగింది. అజెండా అంశాల కంటే ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడంతో దుమారం రేగింది. శనివారం విశాఖ జడ్పీ సమావేశ మందిరంలో చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. తొలుత వ్యవసాయ శాఖపై చర్చ మొదలైంది. కొంతసేపటి తర్వాత యలమంచిలి జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ తన నియోజకవర్గంలోని క్రోసూరు జడ్పీ హైస్కూల్ స్థలంలో అన్యాక్రాంతం కావడంపై గతంలో పోరాటం చేసి కాపాడుకున్నామని, ఇంకా కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనానికి కృషి చేస్తామని చెప్పారు. దీనిపై స్పందించిన వైసీపీకి చెందిన బుచ్చయ్యపేట జడ్పీటీసీ రాంబాబు సభలో రాజకీయాల గురించి ప్రస్తావించవద్దని చెప్పడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రాంబాబుకు మద్దతుగా వైసీపీ సభ్యులు సుందరంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై మరింత కోపోద్రిక్తుడైన విజయకుమార్ వైసీపీ నాయకులు భూ కబ్జాలను వదిలిపెట్టబోమని, అన్నీ బయటకు తీస్తామనడంతో గత సీఎం వైఎస్ జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనడంతో మరోసారి సభ ఉద్రిక్తంగా మారింది. దీంతో వైసీపీ సభ్యులు విజయకుమార్పై విరుచుకుపడ్డారు.
తమరు చెప్పినట్లుగా రబీ రెండు వేల ఇరవై రెండు నమూనాలు ఇస్తాం, తీసుకుంటాం సార్. ఒకటి ఏంటంటే సార్, మేము యాక్ట్ ప్రకారం, అంటే యాక్ట్ అంటే ల్యాబ్ వెళ్ళినాక.
వెళ్తుంది. ఎక్కడైనా ఎవరైనా పార్టీ ఫీలింగ్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ చూపిస్తే మాత్రం అడగమని చెప్పండి తప్పనిసరిగా. వారికి మేము అందరూ సపోర్ట్ చేస్తాం. అలాగే లేదు సార్, నేను అనేది వారికి కూడా ఏ భయపడి వెళ్ళిపోమంటారా లేదా చెప్పండి. పోతండి, రండి, చెప్పండి, వెళ్ళిపోదాం, చేసుకోండి. మీరు మైకులు ఎందుకు ఆపాలండి అసలు? వారు అడిగారు, మేము చెప్పాము. ఇక్కడ ఏదైనా ఎపిసోడ్ కానీ అవుతుందా చెప్పండి.
పేపర్లో వచ్చిన వాటికి కూడా పాపం ఆయన మీ మీద పేపర్లో వచ్చినవి కూడా మాట్లాడేద్దాం. మేము మాట్లాడతాం, డెఫినెట్ గా మాట్లాడతాం, మొహమాటం లేదు, మాట్లాడతాం. వచ్చిన పదిహేను రోజులకే అన్ని మాట్లాడతాం. పోతే భయపడకపోతే ఎలాగివ్వాలా? లక్ష ముప్పై వేల కోట్లు
గిరిబాబు రికార్డు తీయండి. సీఎం గారి గురించి ఎందుకు మాట్లాడారు? సీఎం గారి గురించి ఎందుకు మాట్లాడారు మేడం? సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు మేడం. ఆయన ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నారు, సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతున్నారు. ఏటి నాశనం అయిపోయింది చెప్పండి. మిమ్మల్ని ఎప్పుడైనా మాట్లాడారు? వెళ్ళారా? సూపర్ సిక్స్ గురించి ఎందుకు మాట్లాడారు? అలాగే ఎవరైనా
పూర్తి స్థాయిలో సమీక్ష జరగాలి. అప్పుడే ప్రజలు మిమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళు ఆనందపడతారు. దయచేసి ఇది ఈ సభని ఈ రకంగా ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటున్నాను నేను. దయచేసి ఎవరు కూడా ఇటువంటి వ్యక్తిగత విమర్శలు గట్రా ఆపేసి, ఎందుకంటే గాజువాక ఎమ్మెల్యే గారు పర్మిషన్ అడిగి జెడ్పీ హై స్కూల్ దాని గురించి చెప్పేసి బయటికి వెళ్ళిపోయారండి. సో అక్కడ స్టార్ట్ అయింది ఇది. సరేలే ఇంకెందుకులే అనేసి నేను ఆ అవకాశం ఇచ్చాను, ఇవ్వకపోతే బాగుండదు, మొట్టమొదటిసారిగా వచ్చారు. అది జీవీఎంసీ పరిధిలో కూడా జిల్లా పరిషత్ ఉంది కాబట్టి దయచేసి ఇంకా ఇవి ఆపేసి హార్టికల్చర్ దాని గురించి.